హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారండి. నిన్న సండే బ్లాగ్ ఫ్రెండ్స్ ఇది. నిన్న సండే chiken biryani చేసి chiken leg పీసు ఫ్రై చేస్తానండి. chiken biryani అంటే ఇంకా curry ఏమీ చేయలేదండి. curry అవసరం లేకుండా చాలా ఈజీగా తక్కువ మసాలా వేసి పిల్లలైనా పెద్దలైనా ఈజీగా తినేలాగా కర్రీతో పని ఉండదండి, అలా చేశాను బిర్యానీ ఫ్రెండ్స్. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అయితే నేను ఇక్కడ ఒక హాఫ్ కిలో చికెన్ అయితే మ్యాగ్నేట్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఒక హాఫ్ లెమన్ తీసుకొని చికెన్, అల్లం వెల్లుల్లి పేస్టు, అయితే దీంట్లో నేను పచ్చిరొయ్యలు కూడా వేస్తున్నానండి. పచ్చిరొయ్యలు చికెన్ కలిపి బిర్యానీ చేస్తున్నాను. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అయితే దీన్ని మనం ముందు మ్యాగ్నేట్ చేసుకోవాలి కదా, ఒక హాఫ్ అన్ అవర్ అయినా ఒక 1 అవర్ అయినా కూడా మనం మ్యాగ్నేట్ చేసుకుని పక్కన పెట్టుకుంటే మనకి బిర్యానీ అనేది టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. అందుకని కారం, కొంచెం సాల్ట్, ధనియా పొడి అన్నీ వేసి మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టానండి. తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ మనం ఈ లెగ్ పీస్ని కూడా మ్యాగ్నేట్ చేసుకుని అయితే పక్కన పెట్టుకోవాలి. బిర్యానీ చేసే ముందు నేను ఈ లెగ్ పీస్లను కూడా మంచిగా క్లీన్ చేసేసుకొని ఘాట్లు అయితే నైఫ్ తోటి అక్కడే చికెన్ షాప్లోనే పెట్టించేసారండి. ఇంకా మనం పెట్టాల్సిన అవసరం లేదు. నేనైతే వీటిని శుభ్రంగా క్లీన్ చేసేసుకొని వీటిని కూడా మనం మ్యాగ్నేట్ చేసుకొని ఫ్రిడ్జ్లో ఒక 1 అవర్ అయితే పెట్టుకుంటే మనం ఫ్రై చేసుకున్నప్పుడు టేస్ట్ అనేది బాగుంటుంది. దీంట్లోనూ ఒక 2 స్పూన్లు కారం, ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం సాల్టు, కొంచెం ధనియా పొడి, జీలకర్ర పొడి, చికెన్ మసాలా, కొంచెం పసుపు వేసుకొని ఒక హాఫ్ లెమన్ అయితే వేసుకున్నానండి. తర్వాత దీన్ని మనం మంచిగా ముక్కకంతా కూడా కలిసేలాగా మనం కలుపుకోవాలి. కలుపుకొని ఒక 1 అవర్ అయితే మనం దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి, బయటైనా పెట్టుకోవచ్చు, ఫ్రిడ్జ్లో అయినా పెట్టచ్చు. నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టాను. దీనికి మొత్తం అంతా మ్యాగ్నేట్ చేసుకొని పక్కన పెట్టుకుంటే వెంటనే మనకి చికెన్కి మొత్తం మసాలా అంతా కలవాలి కాబట్టి వెంటనే ఫ్రై చేస్తే మనకి టేస్ట్ అనేది బాగోదు ఫ్రెండ్స్. అందుకని మ్యాగ్నేట్ చేసుకుని కనీసం ఒక 1 అవర్ అయినా మనం దీన్ని పక్కన అయితే ఉంచి తర్వాత ఫ్రై చేసుకుంటే టేస్ట్ అనేది మనకి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అయితే నేను ఇక్కడ మొత్తం మసాలా అంతా వేసేసాను కదండి. కారం నేను మా పిల్లల కోసం అయితే కొంచెం తక్కువగానే వేసాను, మీరు కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చండి. మొత్తం చికెన్కి అంతా కూడా కలిసేంత వరకు కూడా బాగా అయితే మ్యాగ్నేట్ చేసుకోవాలి. ఇక్కడ మొత్తం మనం చికెన్కి అయితే మనం ఘాట్లు పెట్టేసాం కాబట్టి ఇంకా మనకి మొత్తం మసాలా అంతా కూడా చికెన్కి బాగా కలుస్తుందండి. చూసారండి, మొత్తం అంతా కూడా నేను మ్యాగ్నేట్ చేసేసుకొని దీన్ని అయితే నేను ఒక 1 అవర్ అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నాను. తర్వాత బిర్యానీ కోసం అయితే ప్రిపరేషన్ అండి. బిర్యానీ అన్నాను కదా ఫ్రెండ్స్, దానికోసం అయితే ఇక్కడ నేను బిర్యానీ ఇంగ్రీడియంట్స్ ఒక 2 టమాటాలు గ్రేవీ కోసం, పచ్చిమిర్చి, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, కొంచెం కరివేపాకు. అయితే ఇక్కడ నేను ఒక 2 స్పూన్లు నెయ్యి, ఒక 2 స్పూన్లు ఆయిల్ తీసుకున్నానండి. మనం ఈ పలవ ఇంగ్రీడియంట్స్, బిర్యానీ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా దీంట్లో వేసేసుకొని లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదండి. తర్వాత దీంట్లో ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, ఇదంతా కూడా మనకి మంచి గోల్డెన్ కలర్లో వచ్చేదాకా కూడా మనం ఫ్రై చేసుకోవాలి. టమాటా అన్నది మనకి కొంచెం వాటర్ ఉంటుంది కాబట్టి కొంచెం బాగా ఫ్రై అయితే చూసారండి, బాగా మగ్గింది టమాటా ఉల్లిపాయ కూడా ఇలా సరిపోతుందండి. మనం మ్యాగ్నేట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్ చికెను, దాన్ని కూడా దీంట్లో వేసేసుకోవాలి. ఫ్రాన్స్ చికెన్ కలిపి బిర్యానీ చేస్తానండి. ఇంకా curry చేయాల్సిన అవసరం లేదు, అలా ఉట్టినే తినేయచ్చు, చాలా బాగుంటుందండి. మొత్తం ఇదంతా కూడా బాగా మగ్గాలి. మనకి చికెన్లోనూ వాటర్ ఉంటుంది కాబట్టి చూసారండి, మనకి వాటర్ అనేది బయటకు వచ్చింది. తర్వాత మనం ఇంకా బాగా కొంచెం మగ్గాలండి, కొంచెం పచ్చివాసన పోయేదాకా. ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ కూడా మనం దీంట్లోనే కలిపేసాం కదండి చికెన్లోనే. కొంచెం పచ్చివాసన రాకుండా బాగా ఫ్రై చేసుకుంటే మనకి బాగుంటుంది. తర్వాత నేను ఇందులో బియ్యాన్ని డైరెక్ట్గా వేసేసానండి. ఒక 2 గ్లాసులు అయితే బాస్మతి రైస్ అయితే తీసుకొని నేనైతే వాటిని అయితే కడిగేసుకున్నాను. తర్వాత కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా అయితే లేదు, పుదీనా కూడా వేసుకోవాలి. తర్వాత నెక్స్ట్ దీంట్లో నేను గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ అయితే వేసానండి. మా పిల్లల కోసం కొంచెం మెత్తగానే చేశాను. దీన్ని అయితే మనం హై ఫ్లేమ్లో పెట్టి అయితేనే ఉడికించాలి ఫ్రెండ్స్. స్లో ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్ కూడా కాకుండా మనం హై ఫ్లేమ్లోనే పెట్టాలి. ఒకసారి అయితే మనం బిర్యానీ అయితే చూద్దాం. చూసారండి, వాటర్ అంతా ఇంకిపోయింది. ఇప్పుడైతే దీన్ని నేను మీడియం సైజులో అయితే నేను గ్యాస్ని అయితే పెట్టుకున్నాను. బిర్యానీ అయితే ఫైనలీ అయిపోయిందండి. కొంచెం చెప్పాను కదా ఫ్రెండ్స్, మా పిల్లల కోసం అయితే కొంచెం మెత్తగానే చేశానండి నేను. మరీ పదునుగా చేస్తే వాళ్ళు తినట్లేదని వాళ్ళ కోసం నేను కొంచెం మెత్తగా చేశాను. కొంచెం వాటర్ హాఫ్ గ్లాస్ ఎక్కువగానే వేసానండి. మీరు ఒక హాఫ్ గ్లాస్ వాటర్ తగ్గించుకుంటే మీకు కొంచెం రైస్ అనేది బాగా వస్తుంది. నేను వాళ్ళ కోసం అయితే ఇలా చేశాను ఫ్రెండ్స్. అయితే నేను ఆల్రెడీ బిర్యానీ చేసే ముందే నేను ఇక్కడ ఈ జాయింట్లని మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్నాను కదండి ఒక 1 అవరు. వాటిని కూడా ఫ్రై చేద్దామని అయితే నేను ఫ్రిడ్జ్ నుంచి తీసేసాను.
మనకి ఆయిల్ అనేది తక్కువగానే పడుతుందండి ఫ్రైకి. ఒక 4 స్పూన్లు అయితే ఆయిల్ వేసి నేను ఇక్కడ ఫ్రై చేస్తున్నాను. సిమ్లో పెట్టి అయితే చేయాలండి, హై ఫ్లేమ్లో అయితే మనకి మాడిపోతుంది కాబట్టి. ఇక్కడ మళ్ళీ నేను వేరే వైపు అయితే టర్న్ చేసుకుంటున్నాను. మనం చూసుకుంటూ ఉండాలండి, సిమ్లో పెట్టి కదుపుకుంటా తిప్పుకుంటూ ఉండాలి. లేదా ఒక పక్క మనకి కుక్ అవుతుంది కాబట్టి మనం చూసుకుంటూ సిమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. మంచి గోల్డ్ కలర్లో చూసారండి, తందూరిలాగా మంచి గోల్డ్ కలర్లో వచ్చింది, చాలా రెడ్డిష్గా చాలా బాగా వచ్చింది కదా ఫ్రెండ్స్. సిమ్లీలో పెట్టి అయితే నేను ఫ్రై చేశానండి. ఫైనల్లీ అయిపోయింది ఫ్రెండ్స్. అయితే మాది సండే స్పెషల్ వచ్చి చక్కగా curry అవసరం లేకుండా చికెను రొయ్యలు వేసి బిర్యానీ చేశాను. చాలా బాగా వచ్చిందండి. ఇలాగా మనం తినేసి ఇంకా curry అవసరం లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే నేను curry అవసరం లేకుండా అయితే ప్రిపేర్ చేశాను. ఇలా ఒకసారి అయితే ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఫైనలీ బిర్యానీ అయితే అయిపోయింది. బిర్యానీ లెగ్ పీస్ ఫ్రై ఎలా ఉందో చాలా బాగా వచ్చినాయండి రెండు అయితే. ఓకే ఫ్రెండ్స్, ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.